పాలకూర పెసరపప్పు వేస్తున్నా చూడండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇగో పప్పు కొంచెం వేయించుకోవాలి. మేము పాత వాళ్ళము, దీని మీద ఎందుకు వాడొద్దు, ఇది వాడొచ్చు, ఏం కాదు. మనం ఎక్కువసేపు ఉంచొద్దంట ఇందులో కూరలు వండితే, అంతే తీసేయాలి వెంటనే. ఇందులో మాడదు ఒకటి, ఇది కాదు. నాన్ స్టిక్ అంటుండ్రు, అవి చేయంగా చేయంగా కలర్లు ఏ విధంగా వస్తున్నాయో చూసిండ్రా? అదే ఇంకా కలరు నాన్ స్టిక్ అని గొప్పలు చెప్తుండ్రు. కానీ ఇది ఇట్లా ఎర్ర దూరకు వచ్చేసాక తీసేయాలి. తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. నూనె వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ ఇష్టము ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, ఏం కాదు, అది ఒక్కొక్కరి ఇంట్రెస్ట్. పసుపు వేసుకోవాలి, ఈ పప్పు వేసుకోవాలి. కొంచెం ఇదైనాక కొద్దిగా మూత పెట్టి దీని మీద నీళ్ళు పోస్తే అసలు ఒక్క సుక్క నీళ్ళు లేకుండా కూడా చేయొచ్చు.
ఎంతసేపు మగ్గాలి?
కొద్దిసేపు పాలకూర కడిగి పెట్టుకోవాలి. మట్టి ఉంటుంది, 2 సార్లు కడుక్కొని ఇట్లా పెట్టేసుకోవాలి. వీటికి కొంచెం కారం వేయాలి, మీ ఇష్టం, మీకు సరిపోయినంత వేసుకోండి. ఉప్పు అయినా కారమైనా ఎవరికి ఎంత సరిపోతుందో అంత. నీళ్ళు పోసుకోవాలా. పప్పు ఉడకాలి కదా, పప్పు ఉడకకపోతే బాగోదని కొంచెం నీళ్ళు. పప్పు బాగా మెత్తగా అవసరం లేని వాళ్ళు మామూలుగా దీని మీద పెట్టి ఇలా మూత పెట్టేసి కొన్ని నీళ్ళు పైన పోస్తే శుభ్రంగా ఇది అవుతుంది. ఇట్లా మూత నీళ్ళు పోసేస్తే అది మగ్గేస్తుంది మంచిగా. నీళ్ళు ఆవిరికే మగ్గుతుంది.
ఎంతసేపట్లో అయిపోతుందమ్మా?
ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలా వచ్చేస్తుంది అంతా. ఇట్లనే దగ్గరికి అయితే అయిపోతుంది. కొత్తిమీర ఇది అయిపోయింది పప్పు, పాలకూర పప్పు రెడీ. తినటానికి మా పిల్లలు రెడీగా ఉన్నారు, వడ్డిస్తున్నారు.